హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అయితే అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మేమైతే విష్ణు గుడికి ఇవాళ చాలా ముఖ్యం అన్నమాట. విష్ణు గుళ్ళన్నీ మేమైతే విష్ణు గుడికి వెళ్ళాము, మా ఊరు దగ్గర ఉండే నందలూరు దగ్గరికి. అక్కడైతే ఇలా అరేంజ్ చేశారు చూడండి వైకుంఠ ద్వారాలు. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాము. ఈ ఈ ఇయర్ అయితే అందరూ వెళ్ళామన్నమాట. నార్మల్గా నేను మా హస్బెండ్ బైక్లో వెళ్ళిపోతాము. ఈ ఇయర్ అయితే ఎందుకని అందరూ వెళ్ళామన్నమాట. నాకైతే బాగా నచ్చుతుంది. కొన్ని డిఫరెంట్గా ఉంటాయి కదా, అలా చూడటానికి నాకైతే బాగా ఇంట్రెస్ట్ అనమాట. అందుకనేసి మేము ఇలా వెళ్ళాము. చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే ఎంట్రీ అన్నమాట. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. వాళ్ళైతే వీడియో తీయనీలేదు, నేనైతే జస్ట్ అప్పుడప్పుడు తీసాను అనమాట. చూడండి చాలా బాగా అరేంజ్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే బయట అన్నమాట, టెంకాయలు కొట్టేది. ఇది చాలా పురాతనమైన గుడి అండి. ఇది చాలా బాగా నచ్చింది నాకైతే. ఇప్పుడైతే ఇది టీటీడీ హ్యాండ్ ఓవర్ అయిన అయింది. అప్పుడైతే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఇంత ఇదిగా లేదనమాట. జస్ట్ ఊరికి మాకైతే అక్కడ దర్శనంకి వెళ్ళిన తర్వాత దేవుడికి వేసిన మాల అయితే తులసి మాల ఇచ్చారు. మేమైతే తీసుకున్నాం అనమాట. దేవుడిది మనకు దొరకడం చాలా అదృష్టం కదా, సో అందుకని తీసుకున్నాము. ఆ తర్వాత అయితే ప్రసాదం పెడుతుంటే ప్రసాదం అయితే తెచ్చుకొని మా వాళ్ళు తినేస్తున్నారు చూడండి. నాకు పెట్టలేదా అంటే నాకు లేదని చెప్పారు. నేను కూడా వెళ్ళి తెచ్చేసుకున్నాను చూడండి నా ప్రసాదం అది. ఈ మాలలు అయితే మేము అందరికీ కొంచెం కొంచెం ఇచ్చారు. మేమైతే అన్నీ జాయింట్ చేసేసాము. దాన్ని ఎందుకు వేస్ట్గా పడేయడం అనేసి మేము కార్కి పెట్టుకుందాం అనేసి మేమైతే దాన్ని అలా అలా పెట్టుకుంటున్నాం అనమాట. జాయింట్ చేసేసుకుంటున్నాము. ఒకదానికొకటి జాయింట్ చేసేసుకుంటే కార్కి పొడవుగా వస్తుంది కదా, సో అందువల్ల అది జాయింట్ చేసుకుంటున్నాము. నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది. చాలా ప్రశాంతమైన వాతావరణము, చాలా బాగుంది చూడండి. అందులో ఒక ఫన్నీ అక్కడ చూడండి, ఓ మంకీ టెంపుల్ పైన కూర్చొని ఉంది. దానికి ఎంత గట్స్ చూడండి. దానికి అది మన అందరూ తరుముతుంటే కూడా అది వెళ్ళలేదన్నమాట. అక్కడైతే ఒక చిన్న కోనేరు ఉంది. ఆ కోనేరులో వాటర్ అయితే లేవు, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అదైతే క్లీన్ చేయలేదు, మరి ఎందుకో మరి తెలీదు. మేమైతే మా కార్ దగ్గరకు వచ్చేసాము. అదైతే మేము మాలలాగా వేయడానికి మేము చాలా కుస్తీలు పడి మేమిద్దరం అయితే ఏదో ఒకటి చేసి దాన్ని మాల వేద్దామనేసి ట్రై చేస్తూ ఉన్నాము. దానికైతే చాలా కుస్తీలు పడేస్తున్నాము. టెంపుల్ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మేము వెళ్ళామంటే ఆఫ్టర్నూన్ వెళ్ళాము. మాకైతే బాగా రష్ లేరండి, చాలా ఖాళీగా ప్రశాంతంగా జరిగిపోయింది మా దర్శనం అయితే. ఇలా జరిగింది. మీరే.
గరుడగమన తవ చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా.